దేశ రాజకీయాల్లో గత దశాబ్ద కాలంగా సంచలనాత్మకమైన నిర్ణయాలతో తనకంటూ ముద్ర వేసుకున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళా ఒకసారి ఈరోజు ప్రధానమంత్రిగా ఎంపికై ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నందలూరులో ఘనంగా నిర్వహించిన సంబరాలకు హాజరవడం నిజంగా నాకు ఆనందంగా ఉంది. అట్లాగే ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాభివందనలు తెలియజేస్తున్నా. ఒక 15 రోజుల కింద జరిగిన ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అద్భుతమైన విజయాలు సాధించింది. దేశవ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా లేనటువంటి రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా 95% స్ట్రైక్ రేటుతో ఎన్డీయే కూటమి 175కు 164 సీట్లు గెలుచుకుని విజయ దుందుబి మోగించిన సందర్భంగా, అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశంతో కూడిన జనసేనతో కూడిన ఒక ఎన్డీయే కూటమి ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనలు. గత దశాబ్ద కాలంగా ఎలాగైతే నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప టార్గెట్లు ఫిక్స్ చేసుకుని 2047కు వికసిత భారత్, 2047కు ప్రపంచంలోనే అగ్రగామి వ్యవస్థగా, ఆర్థిక వ్యవస్థగా ఈ భారతదేశాన్ని రూపొందించాలనే కృత నిశ్చయంతో 2047కు అమెరికాను, చైనాను దాటి భారతదేశం నెంబర్ 1 ఆర్థిక సంస్థగా, నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలనే తాపత్రయంతో ఈ రోజు నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఎదగాల, ఎన్డీయే కూటమి సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రం కూడా బాగుపడాలా, మనం కూడా 1 ట్రిలియన్ ఎకానమీగా, 1 ట్రిలియన్ ఎకానమీగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఆ రోజుకు రూపొందబడాలా. మొదటి 5 రాష్ట్రాల్లో బాగా ఆర్థిక వ్యవస్థలు ఉన్న, అభివృద్ధి చెందుతున్న మొదటి 5 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు మన తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్తున్న సందర్భంలో అందరికీ కూడా శుభాభివందనలు. రాబోయే 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో, దేశంలో ఏ రకంగా అభివృద్ధి ముందుకెళ్తుందో రాజంపేట నియోజకవర్గంలో కూడా, అట్లాగే నందలూరు మండలంలో కూడా అభివృద్ధిని ముందుకు పరుగులు పెట్టిస్తామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏ జాడ్యాలైతే గత 10 సంవత్సరాలుగా ఏ జాడ్యాలైతే ఈ నందలూరు మండలాన్ని పట్టి పీడించాయో ఏ జాడ్యాలైతే అభివృద్ధిని కుంటుపడ్డాయో ఆ జాడ్యాలను పూర్తిగా రూపుమాపి నందలూరు మండలంలో పూర్తిగా అభివృద్ధి ముందుకు పోయే విధంగా అందరూ కూడా సహకరిస్తాం, ముందుండి పోరాడతాం. మన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల శ్రీకారం చుడతాం. నందలూరు నుంచి టంగుటూరు రోడ్డుకు వచ్చే 6 నెలల సంవత్సరం లోపల ఖచ్చితంగా శంకుస్థాపన చేసే విధంగా కార్యక్రమాలను పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, తర్వాత వీధి రోడ్లు కానీ చాలా అసంపూర్తిగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్తాం. అట్లాగే నందలూరు రైల్వే స్టేషన్లో ఇంతకుముందు ఎట్లాగైతే రైళ్లు ఆగుతున్నాయో అదే విధంగా మళ్ళీ బీజేపీ ఎన్డీఏ సారథ్యంలో ఈ రోజు ఏర్పడుతున్న గవర్నమెంట్లో ఖచ్చితంగా మాట్లాడి మళ్ళీ రైళ్లను నందలూరు మండలంలో ఆపే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.